B H harvest and life ఛానల్కి స్వాగతం సుస్వాగతం అండి. ఈరోజు వీడియో ఏంటో తెలుసా? మా గార్డెన్ అప్డేట్స్ మీకు చూపిస్తాను. ఎందువల్లంటే ఫిబ్రవరి వచ్చేస్తుందంటే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయినట్టే కదా, గార్డెన్ కొంచెం కళదప్పిపోద్ది. అందుకోసం అని చెప్పి నేను గుర్తుగా కొంచెం సమ్మర్కు ముందు ఇలా తీసి పెట్టుకుంటూ ఉంటాను వీడియో. అందుకోసమని సరదాగా మీకు కూడా చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇలా బర్డ్స్ తోటి, ఫ్లవర్స్ తోటి, పిందెలతోటి, కాయలతోటి బాగా అందంగానే ఉంది. ఇదో చూడండి, వాటర్ బాటిల్స్తో ఎలా చేశానో. దీంట్లో ఈ విధంగా గార్డెన్ డెకార్స్గా ఉపయోగించవచ్చు వాటర్ బాటిల్స్ని, ప్లాస్టిక్ వేస్ట్ని. ఇలాగుంది ప్రస్తుతానికైతే. చూసారా, తెలుగింటి అందాల ఆరబోస్తూ బంతులు ఎలా వికసించాయో. బంతిపూలు అంటే నాకెందుకో చాలా ఇష్టం. తెలుగింటి ఫ్లవర్స్ ఎక్కువగా వేస్తూ ఉంటాను. ఆ తర్వాత చూడండి ఇలా ఉంది ప్రస్తుతానికైతే. అయితే హాలిడేదో జినియాలు హాలిడే వచ్చిందంటే మేము వాటి దగ్గరకు వస్తాము, వాటి బాగోగులు చూస్తాము. అందుకోసమని మా గార్డెన్ ఫ్లవర్ ప్లాంట్స్ అన్నీ వీళ్ళకి ఎప్పుడెప్పుడు హాలిడే వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాయి. నిజంగా అవి మన ప్రజెన్స్ని చాలా ఫీల్ అవుతాయి. ఇదిగో చూసారా, ఇలాగా ఎక్కడ గ్యాప్ లేకుండా ఇలా ఎలాడ తీసేస్తాను ప్లాంట్స్ మా ఇంట్లో. నా ఛానల్ చూసే వాళ్ళకి తెలుస్తుంది. ఇది ద్రాక్ష తీగ కొంచెం కట్ కూడా చేశాను. ఈ స్టాండ్ బయట పాడేయమన్నాడు మా ఆయన, కానీ నేను దాన్ని మొక్కలు పెంచడానికి ఉపయోగిస్తున్నాను. పాడైపోయిన స్టాండు. ఇవి కొత్త మొక్కల కోసం రెడీగా ఉన్నాయి. ఆ తర్వాత చూసారా, ఇంకా బాల్ వదిలిపెట్టను, ఏది వదిలిపెట్టను కదా. నా ఛానల్ చూసే వాళ్ళకి తెలుస్తుంటుంది. ప్రతి ప్లాస్టిక్ని ఇలా యూజ్ చేసేస్తాను నేను, ఒక ప్లాంటర్గా మార్చేస్తాను. ఆ తర్వాత ఈరోజు హాలిడే కాబట్టి వాటరింగ్ కోసం అయితే ప్రతి ప్లాంట్ని ఈరోజు చిన్న పిల్లని పలకరించినట్టు పలకరిస్తాను నేనైతే. ఇలా అయితే నాకు నడుస్తూ ఉన్నప్పుడు ఇటువైపు అటువైపు దారి పొడవునా పువ్వులు, తర్వాత వచ్చి బోర్డ్స్ కిలకిలలు వినిపించాలని నా కోరిక, దాన్ని నెరవేర్చుకున్నాను ఇన్ని రోజులకి. చూస్తున్నారు కదా, మా ఇంట్లో నేను వాయిస్ చెప్పనీయకుండా బోర్డ్స్ ఎలా అరుస్తూ ఉంటాయో. ఒక మంచి పాజిటివ్ మైండ్ ఉంటుందండి ఈ విధంగా ఉంటే. నేను ఎక్కువ మనుషులతో కలవను, మనుషులతో కలవను కానీ ఇదో చూసారా వాటరింగ్ ఎవరు చేస్తున్నారో మా ఆయనే అనమాట. చర్చికి వెళ్ళాలి బాబోయ్ అంటే లేదు లేదు వాటర్ పట్టిపోమ్మని చెప్పాను. ఇలా ప్రకృతితో గడపడం చాలా బాగుంటుంది. చిలక ముక్కులు చూపిస్తారా అండి? చిలక ముక్కు ఫ్లవర్స్ ఇవి, రెడ్ కలరు. ఇదేం కలరు? క్రిమ్షన్ కలరు. ఇదేం కలరు? ఇదేంటి బేబీ పింక్ అనుకుంటా. చాలా అద్భుతంగా ఉంటుంది వీటి అందము. క్రిమ్షన్ వైట్ కలగలిపినటువంటి కలర్ ఇది. ఈ చిలక ముక్కులు ఈ చూసారా, ఇది లైట్ పింక్. అందాన్ని అలా మోసుకొచ్చేస్తాయి మన గార్డెన్లోకి. బంతుల్ని దగ్గర నుంచి తీసుకొని చూపిస్తాను చూడండి. ముద్దబంతి పువ్వులు ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. తర్వాత వచ్చి ఇది వచ్చి అరుదైన ఎల్లో కలర్ జినియా ఉంది మన ఇంట్లో. తర్వాత ఈ నాటు మందారాలు, హైబ్రిడ్ మందారం, ఇది హైబ్రిడ్ మందారం. ఇది వచ్చి ముద్ద వెరైటీ అని తెచ్చాను కానీ ఇలా రేఖ మందారం పూసేసిందండి. అయినా బాగానే ఉంది కదా. టెన్ ఓ క్లాక్ ఫ్లవర్స్ చూసారా ఎలా ఉన్నాయో. ఇంకా ఈ సపోటా పండ్లు అయితే ఎప్పుడు వీళ్ళకి హాలిడే వస్తుందే నా దగ్గరకు వస్తారని చూస్తుంటాయి. ఇలా ఊగిపోతూ ఉంటాయన్నమాట. మా ఇంటి బ్యాక్ సైడ్ ఇది. మా వంట రూమ్ కిటికీలోంచి చూస్తే ఇలా సన్షేడ్ కిందకు వచ్చేసి ఇలా పండ్లు రమ్మని రా రమ్మని పిలుస్తూ ఉంటాయి. ఆ తర్వాత మా వంట రూమ్ కిటికీలోంచి చూస్తే చూసారా జామ పండ్లు, మా పెరటి జామ పండ్లు ఎలా పండిపోయి కనిపిస్తున్నాయో. మా ఇంటికి వచ్చేయాలని ఉందా? ఖచ్చితంగా రండి, అయితే చెప్పి రండి. ఆ తర్వాత ఇవి వచ్చి ద్రాక్ష పండ్లు, గ్రేప్స్ అనమాట. ఇదో పండ్లు ఎలా పండిపోయినాయో, బోర్డ్స్ కొన్ని వదిలేస్తాం మేము అలా. ఇవి వచ్చి కిళ్ళి జామున్ ఫ్రూట్స్. ఇవైతే టైనీ నేరేడు పండ్లు, షుగర్ వాళ్ళకి చాలా మంచిది. మల్బరీ పండ్లు మీకు ఎప్పుడు చూపిస్తూనే ఉంటా. ఈ మల్బరీ వెరైటీ చాలా బాగుంటాయి ఈ ఫ్రూట్స్ కూడా. ఇదేంటి జామకాయలు కాదు, ఇవి మనీలా చెర్రీ కాయలు అన్నమాట. చూడండి ఇవి. తర్వాత వచ్చి ఇవి చెట్టు చిక్కుళ్ళు. నా వెజిటబుల్స్ నేనే పెంచుకుంటాను, మీకు తెలుసు కదా. ఇదో చెట్టు చిక్కుళ్ళు ఇలా పెంచాను. చూస్తున్నారు కదా, నాకు టైం ఉండకపోయినప్పటికీ మనసుంటే మార్గం ఉంటుంది అన్నట్టు. బెండకాయలు చూసారా ఎలా పెంచానో, బెండకాయలతో పాటు ఎంత పొడవు వచ్చాయో చూసారా. ఇవి వచ్చి టమాటాలు, ఆర్గానిక్ మెథడ్లో ఇలా పండిస్తాను నేను. ఇవి స్వీట్ నిమ్మ పండ్లు. కాకర చెట్టు అసలు ఫ్రూటింగ్ వచ్చిందా లేదా అని చెప్పి చూడడానికి వెళితే ఎప్పుడు ప్రకృతి మనల్ని డిసప్పాయింట్ చేయదు కదా, కాసేసున్నాయి. ఇంకా కూరకి రెడీ అయిపోయాయి. మన విత్తనాలు వేసి చూపించాను కదా పాలకూర అప్డేట్స్. ఇదిగో చూడండి ఎలా మొలిసిపోయాయో. చుక్క కూర అన్నాను కానీ దీంట్లో మునగ చెట్లు మొలిసిపోయి ఉన్నాయి. ఇది వచ్చి తోటకూర. ఇంకో విచిత్రం చూపిస్తారా అండి, ఒక కుండీలో వేశాను నేను ఇది. అక్కడి నుంచి ఇలా కిందకు ప్రవహించి ఎలా వచ్చేసిందో చూసారా. ఏంటది కాయిన్ ప్లాంట్. ఇది వచ్చి ఫ్యాషన్ ఫ్రూట్ పందిలి. దీంట్లో బోర్డ్స్ కోకవలు వినిపిస్తూ ఉంటాయి. ఇట్లా ఇట్లాంటి ఇంకోటి చూపిస్తాను. మా తొట్టిలో విరిసినటువంటి కలువ పూలు చూసారా. తొట్టిని కూడా వదిలిపెట్టాను నేను. ఈ విధంగా ఎంత అందంగా ఉంది కదా. మా ఇంటి మొత్తాన్ని పన్నీర్ వాసనతో ముంచెత్తేసే పన్నీర్ ఫ్లవర్ ఇది. మంచి ఫ్రాగ్నెన్స్ చుక్క మల్లి ఫ్లవర్స్. ఇంకా చూసారా సీజన్ వచ్చేస్తుంది కదా, మామిడి పూత ఎలా ఉంది. పూత కాదండి, పిందెలు కూడా చూడండి ఎలా స్టార్ట్ అయిపోయాయో. ఇవి మాత్రమే కాదండి, జీడి మామిడి క్యాజు కూడా పెంచుతున్నాను చూసారా. మరి వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Bye bye.